రుణం తీరిన తరుణం, పదకొండు లక్షల మంది రైతుల ఖాతాల్లో మాఫీ సొమ్ము, నా జీవితంలో మరుపురాని రోజు. నెలాఖరులోగా నెలాఖరులో రాహుల్ గాంధీ కృతజ్ఞత సభ. దొంగల ముఠాలు నమ్మొద్దు, సవాళ్లు విసిరి పారిపోతారని తెలుసు, వాళ్ళ రాజీనామా కోసం పట్టుబట్టం. అంటే ఇక బతుక్కోరా బిడ్డ అని వదిలేసిర్రు, రాజీనామా కోసం పట్టుబట్టం అట. KCR ఏడు లక్షల కోట్లు అప్పు చేసి వెళ్లారు, ఈ సంక్షోభాన్ని బట్టి చెక్కబెడుతున్నారు. రుణమాఫీ కార్యక్రమంలో సీఎం రేవంత్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ. సో ఇది నిన్న వీడియో కాన్ఫరెన్స్లో అందరితో కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి సీఎం రేవంత్ రెడ్డి. చూడండి, వీడియో కాన్ఫరెన్స్లో సీఎంతో మాట్లాడుతున్నటువంటి రైతులు శివయ్య, లక్ష్మమ్మ, పక్కన మంత్రి దామోదర్ రాజనరసింహ. రుణపడి ఉంటాం, బ్యాంకుకు అప్పు సకాలం ఏకకాలంలో మాఫీ, రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తాం, రైతుల వేదికల నుంచి అన్నదాతల కృతజ్ఞతలు, ముఖ్యమంత్రితో వీడియో కాన్ఫరెన్స్. రెండు లక్షల కేటగి కేటగిరీకి ఎక్కువ బడ్జెట్, మూడో విడతకు పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ బడ్జెట్లో అరవై శాతం దానికే. చూడండి, మూడో విడతకు ఎక్కువ ఎక్కువ ఖర్చు అవుతుందట, అరవై శాతం అదేనంట. ట్రింగ్ ట్రింగ్ సాయంత్రం నాలుగు గంటలు దాటిన తర్వాత రాష్ట్రంలో రైతులకు ఫోన్ ఫోన్కు మెసేజ్, మీ ఖాతా మీ బ్యాంకు ఖాతాల్లో ఇంత మొత్తం పడిందంటూ సమాచారం. అంతే, దాదాపు పదకొండు లక్షల మంది రైతుల ఖాతాల్లో ముఖాల్లో ఆనందం, ఏళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి బాకీ తీరిపోయిందనే సంతోషం, వానాకాలం పంట ముందు మరోసారి రుణం తీర్చుకునే ఆశ. రాష్ట్ర వ్యాప్తంగా కూడా Congress శ్రేణుల సంబరం, Congress సర్కార్ చేపట్టినట్లే చెప్పినట్లే చేసింది. సీఎం రేవంత్ మాట నిలబెట్టుకున్నారు. పంద్రాగస్టు లోపే రుణమాఫీకి శ్రీకారం చుట్టారు. తొలి విడతగా గురువారం లక్షలోపు రుణాలు మాఫీ అయ్యాయి. ఇటు రైతుకు రుణభారం తీరింది, అటు ప్రభుత్వము ఓటు వేసి గెలిపించిన రైతన్న రుణం తీర్చుకున్నట్లయింది. ఇది రైతు మాఫీ, రైతు ఖుషి, పల్లె పల్లెన సంబరాలు అంటూ కూడా నిన్న చేసినటువంటి పరిస్థితి. నెక్స్ట్, చిన్నారులపై కుక్కల దాడికి హైకోర్టు ఫైర్ అట. ప్రభుత్వం జీహెచ్ఎంసీ పరస్పర ఆరోపణలు తగవు, పరిష్కారాలతో రావాలి, యానిమల్ బర్త్ కంట్రోల్ కమిటీ ప్రభుత్వానికి ఆదేశాలు. సో కుక్కల బెడద ఎక్కువైపోయింది రాష్ట్రంలో, దాని మీద హైకోర్టు కూడా నిన్న సీరియస్ అయినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో చిన్నపిల్లలపై వీధి కుక్కలు దాడి చేసి చంపుతున్న ఘటనలపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందట. కేవలం స్టెరిలైజేషన్ ద్వారా ఈ సమస్యకు పరిష్కారం లభించదని ఆయా రంగాల్లో పనిచేస్తున్నటువంటి నిపుణులను సంప్రదించి పరిష్కారాలతో రావాలని ప్రభుత్వానికి ఈ వాళ్ళ హైకోర్టు ఆదేశించినటువంటి పరిస్థితి. సో ఇక పరీక్షా కేంద్రాల వారీగా నీట్ ఫలితాలను నగరాల వారీగాను రేపు మధ్యాహ్నం పన్నెండులోగా ప్రకటించాలి. ఎన్టీఏను ఆదేశించినటువంటి సుప్రీంకోర్టు ఇరవై రెండున మరోమారు విచారణ. సో నీట్ ఇంకా కుదుపుతానే ఉంది. కఠిన చర్యల పేరుతో బెయిల్ ఇవ్వకుండా ఆపలేరు సుప్రీం.